అయితే వంకాయలతో వంకాయ కూర. వంకాయలతో మామూలుగానే చేయటం చూసుంటారు, ఈ విధంగా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. వంకాయ కూరకి ఉల్లిపాయలు కూడా కావాలండి. ఈ ఉల్లిపాయల్ని తొక్క తీసుకొని కట్ చేసుకుందాం. ఓకే, ఉల్లిపాయ పెచ్చు తీసుకున్నాం కదా, ఇప్పుడు ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఇప్పుడు వీటిని మిక్సీ చేసుకోవాలి. ఓకే, వేసి మళ్ళీ చూపిస్తాను కదా. ఇవి మిక్సీ చేసుకుందామండి. అన్నీ మిక్సీ జారీలో వేసేసుకుందాం. దీనిలోకి కారం అండి. ఓకే, ఉప్పు మాత్రం చూసుకుని వేసుకోండి. జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఈ వంకాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. కట్ చేసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఓకే, వంకాయ కర్రీ కోసం బాండీ పెట్టుకుందామండి. పొయ్యి మీద ఆయిల్ వేసుకుందాం. ఓకే, ఈ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు దీనిలో తాలింపు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, నువ్వులండి. నువ్వులు మీ ఇష్టం అండి, వేసుకున్నా వేసుకోకపోయినా మీ ఇష్టం. నేనైతే వేస్తున్నానండి. ఓకే, పసుపు. తాలింపు బాగా వేగాలండి. కొంచెం ఇంగువ. ఓకే, కరివేపాకు అండి. ఇదంతా కొంచెం బాగా వేయించుకుందాం. ఆవాలు, జీలకర్ర, నువ్వులే కాబట్టి త్వరగా వేగిపోతాయండి. ఓకే, ఇలా వేగిన తర్వాత దీనిలోకి మనం తరిగి ఉంచుకున్నాం కదా వంకాయ ముక్కలు, ఈ ముక్కల్ని వేసేసుకుందాం.
ఇవి కండ రాకుండా, వంకాయ ముక్కలు నల్లబడకుండా ఉండాలంటే ఉప్పు వేసుకోవాలండి. అలా వాటర్లో ఉప్పు వేసుకొని ముక్కలు తరుక్కొని నీళ్ళలో వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలకు కూడా కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉప్పు అంటే చూసుకుని వేసుకుందామండి, ఎందుకంటే ఇందాక ఉల్లిపాయ ముక్కల్లోకి మిక్సీలో వేసుకున్నాం కదా ఉప్పు, అందువల్ల ఈ ముక్కల్లోకి కొంచెం ఉప్పు వేసుకుందామండి. చాలకపోతే చూసుకొని మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. ఓకేనా అండి? అన్నీ వేసుకున్నాక మొత్తం కలుపుకుందామండి. ఇవి మగ్గాలండి. ఇవి మగ్గేలోపు ఇందాక మనం ఉల్లిపాయ ముక్కలు అవన్నీ మిక్సీ వేసుకుందాం అన్నాం కదా, ఆ మిక్సీ వేసేసుకుని రెడీ చేసుకుందాం. ఓకే, ఈ ముక్కలు కొంచెం మగ్గాలని చెప్పాం కదా, ఇవి మగ్గడానికి మూత పెట్టేసుకుందామండి. వీటన్నింటిని మిక్సీ వేసేసుకుందామండి. ఓకే, అయిపోయిందండి మిక్సీ వేయటం, నలిగిపోయింది కదా, ఇక తీసేసుకుందాం. లోపు ముక్కలు చూసుకుందామండి ఒకసారి. ఓకే, ఇంకా మగ్గాలండి ఇవి, కాసేపు మగ్గించుకుందాం. ఈ వంకాయ ముక్కలు మగ్గే ఉంటాయండి, చూసేసుకుందామండి. ఓకేనా? కొంచెం మగ్గినాయి కదా. ఇందాక మనం ఉల్లిపాయ కూడా పచ్చిదే కదండి వేసుకున్నాము మిక్సీ. ఇలా చాలండి. ఇవి ఇలా మగ్గినాక అది కూడా దీనిలో వేసేసుకుని కలుపుకుందాం. కలిపి మళ్ళీ కాసేపు మగ్గించుకోవాలండి, ఎందుకంటే ఆ ఉల్లిపాయ పచ్చివాసన కూడా పోవాలి కదా. ఓకేనా? మిక్సీ వేసుకున్నాం కదా, ఈ ఉల్లి కారాన్ని కూడా దీనిలో వేసేసుకుందామండి. ఓకేనా? వేసుకొని మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా వేసి కలుపుకున్నాక కాసేపు మగ్గాలండి. వంకాయ మగ్గుతుంది, మనం వేసిన ఉల్లిపాయ కూడా మగ్గుతుంది కదా. ఓకే, ఇప్పుడు ఇలా మగ్గేటప్పుడే కాస్త ఉప్పు చూసుకోండి, కావాలంటే వేసేసుకోండి. ఇది కొంచెం మగ్గాలని చెప్పాను కదా, కాసేపు మగ్గించుకుందాం. ఓకే, మూత తీస్తేనే సూపర్ ఉందండి స్మెల్.
టెంప్టింగ్గానే ఉంది. ఓకే, ఇదంతా ఒకసారి కలుపుకుందామండి. కూర అయితే మగ్గిపోయిందండి, రెడీ అయిపోయింది వంకాయ కూర. చూసారా ఎలా ఉందో? ఓకే, స్మెల్ మాత్రం సూపర్ ఉందండి. అబద్ధం కాదు, నిజం చెప్తున్నా. మీరు కూడా ఇలా ట్రై చేయండి, వేడి వేడి అన్నంలో తిని చూడండి. ఓకేనా అండి? వేడి వేడి అన్నంలో, వేడి వేడి అన్నంలో అని చెప్తున్నాను కదా. ఏ కూర అయినా సరే, ఏదైనా సరే వేడి వేడి అన్నంలో తింటే దాని టేస్ట్ రెట్టింపు అండి. అవునంటారా కాదంటారా? ఓకే, కూర అయితే రెడీ అయిపోయిందండి. అంతేనండి, వంకాయ కూర అయితే రెడీ. ఇలా రెడీ అయిపోయిన కూరని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఓకేనా? కూర అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఓకేనా అండి? కొత్తిమీర కూడా తరిగేసానండి, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసాను. ఇప్పుడు ఇలా కట్ చేసిన కొత్తిమీరని మనం వండుకున్నాం కదా కూరలో వేసుకుందామండి. ఇది పైన వేసుకుంటే గార్నిష్ చేసినట్టు ఉంటుంది. ఆ వేడికి తొందరగాను కొత్తిమీర మగ్గిపోతుంది, టేస్ట్ కూడా రెట్టింపు అయిపోతుంది కదా. ఓకేనా అండి? ఇలా కొత్తిమీర వేసేసుకుందాం. దీనిపైన మూత పెట్టేసుకుందాం. అంతేనండి.